బ్రేకింగ్ న్యూస్ వెదర్ అప్డేట్కి సంబంధించి ఇప్పుడిప్పుడు ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సమయంలో నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఇకపోతే ఉరుములు మెరుపులతో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలియజేసింది. మరి ఎక్కడెక్కడ ఏ ఏ జిల్లాల దగ్గర మనకి ఈ యొక్క భారీ వర్షాలు ఉంటుందనేది అయితే తెలుసుకుందాం. ఇప్పటికే ఒక రెండు రోజుల నుంచి భారీ వర్షాలు అయితే కొన్ని చోట్ల కురిశాయి. మరి ఈ వీడియో చూస్తున్న వారిలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ మీ యొక్క జిల్లాలో వర్షాలు కురుస్తున్నదా లేదా అనేది అయితే తెలియజేయండి. ఇక వివరాలు చూసుకున్నట్లయితే కనుక నేడు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఏపీలో శ్రీకాకుళం, అల్లూరి, నెల్లూరు, పల్నాడు, బాపట్ల, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొన్నారు. ఇక అదేవిధంగా తెలంగాణలో చూసుకున్నట్లయితే తేలికపాటి నుంచి మోస్తరు వానలైతే పడతాయన్నారు. ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, నల్గొండ, వరంగల్, రంగారెడ్డి, మెదక్ జిల్లాలో ఉరుములు మెరుపులు, ఈదుగాలులతో కూడిన వర్షాలైతే ఉంటాయని ఈ యొక్క సందర్భంగా వాతావరణ శాఖ తెలిపింది. మరి అవసరమైతేనే మీరు బయటకు వెళ్ళాలని, లేదంటే వీలైనంత వరకు ఇంట్లో ఉండేలాగా ప్రయత్నం చేయాలని అధికారిక సమాచారం అయితే రావడం జరిగింది.